చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేటలోని గానుగ వీధిలో గాండ్ల కులస్తుల ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా మండపం ఏర్పాటు చేసి ఉయ్యాల గణపతిని ఏర్పాటు చేసి గణపతి చేతిలో బందరు లడ్డు ఏర్పాటు చేసి పూజలు నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గణనాథుని చేతిలో లడ్డూను ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేలం వేయడం జరిగింది. ఈ లడ్డు సుమారుగా 1,32,000కు భక్తులు రెస్కో చైర్మన్ మరియు ఏబిఎన్ రిపోర్టర్ సొంతం చేసుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ సోము, వరదరాజులు, కిరణ్, ప్రసాద్, శివ, లోకి, భరత్ భక్తులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
మొక్కు బాగుండి మొక్కేసి ఎత్తిపెట్టు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
కొత్తపేట గానుగ వీధి నందు ప్రతి వినాయక చవితికి దేవుడిని మేము పెట్టి వేలంలో వెండి తట్ట, లడ్డు కొన్ని సంవత్సరాలుగా వేలం పాటతో 20,000 నుండి 30,000, 30,000 నుండి 40,000, 40,000 నుండి 70,000, సంవత్సరం సంవత్సరం రెట్టింపుతో పెంచుతా పోతాం. 2023లో మనకి 74,000 రూపాయలు వేలం పాటలో జరిగింది. ఆ తర్వాత సందర్భాల తర్వాత మేము పెట్టలేదు. మళ్ళీ 2025లో పెడుతున్నాము. 2020లో ఇప్పుడు 1,32,000 రూపాయలు వెండి తట్టలో లడ్డు వేలం పాట జరుగుతుంది. ప్రతి ఇయర్ రెట్టింపుతో ఆ వినాయకునికి పెరుగుతూనే పోతూ ఉంది. కాబట్టి కొత్తపేటను మేము గానుగ వీధి నందు రకరకాలుగా గానుగ వినాయకుడు, ఉయ్యాల వినాయకుడు, రకరకాలుగా ఆయన అవతారంతో మేము నిమజ్జనం చేస్తున్నాం కాబట్టి ప్రతి ఏడాది లడ్డు రెట్టింపులు జరుగుతూ ఉంది. పాటలో పెళ్లి కాని వాళ్ళు ఉంటే పెళ్లి కోసం మొక్కుబడితో ఆ లడ్డు వేలం పాడిన తర్వాత పెళ్లి జరుగుతూ ఉంది. ఏది మొక్కుబడి అనుకున్నది జరిగితే వాళ్ళు లడ్డు వేలంలో పాల్గొని, మా లడ్డూలో పాల్గొని ఇంతవరకు ఒక 2-3 మ్యారేజ్లు కాకుండా ఉన్న అబ్బాయిలకి మ్యారేజ్ జరిగింది లడ్డు వేలం పాటతో. ఇప్పుడు ఏది కష్టాలు ఉంటేనో ఆయన దగ్గర వచ్చి లడ్డు పాటని ప్రారంభించుకొని ఆ కష్టాలు తీర్చుకోవడానికి ఆయన లడ్డు పాడితే ఆ కష్టాలన్నీ ఆయన తీరుస్తాడు. కాబట్టి ప్రతి ఏడాది ప్రజలు పాల్గొంటున్నారు మా లడ్డు. నమస్కారం. రెండు విధాలు ఎత్తారు, కౌన్సిలర్ అయినారు. పాల్గొనండి, పాల్గొనండి. 1,32,000, 1,32,000, 1,32,000, 1,32,000 అండి. ఏఎం శ్రీనాథ్ గారు, మంజునాథ్ గారు ఇద్దరికి చేరి 1,32,000 అండి. అన్నదమ్ములు పాడిన పాట 1,32,000. ఏఎం శ్రీనాథ్, ఏఎం మంజునాథ్ గారు 1,32,000 వేలం పాటలో ఉన్నారండి. ఇంకా ఎవరైనా పాల్గొనే పాల్గొనవచ్చు. దేవుని మదింపు 75,000, 1,32,000, 1,32,000, 1,32,000 అండి. 2, 1,32,000, 1,32,000. ఏఎం శ్రీనాథ్, మంజునాథ్ 33.